Praise Lord. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది: మీలో ఎవరికైనా జ్ఞానం కొదువై ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు ఆయన అతనికి అనుగ్రహించును. అయితే అతడు సందేహింపక అడగవలెను అని ఉంది. ప్రభు ధారాళంగా దయచేస్తాడు, కానీ మనం సందేహింపక అడగాలి అని లిఖింపబడి ఉంది. ఎందుకు బ్రదర్ దేవుని దగ్గర జ్ఞానం పొందుకోవాలి అని అంటారేమో. దేవుని దగ్గర జ్ఞానం పొందుకోవడం వల్ల మనకు వచ్చే ఉపయోగం ఏంటి బ్రదర్ అంటారేమో. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనంలో ఈ విధంగా లిఖింపబడి ఉంటుంది. దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధనఘనతలను, దాని త్రోవలన్నీ రమ్యమైన మార్గములను, దాన్ని అవలంబించే వారందరికీ అది జీవవృక్షము అని ఉంది. మనం ఆశపడుతున్నాం ఏమని? ఆశీర్వదించబడాలి అని. మనం ఆశపడుతున్నాం దీవించబడాలి అని. మనం ఆశపడుతున్నాం సంఘంలో మంచి పరపతి కలిగి జీవించాలి అని. కానీ దాని యొక్క మర్మం ఎక్కడ దాగి ఉందంటే దేవుని యొక్క లేఖనాలలో దాగి ఉంది. దేవుని యొక్క జ్ఞానం మనం పొందుకున్నప్పుడు ఆ జ్ఞానం మనల్ని ఏం చేస్తుందంటే మనల్ని ఆస్తికర్తలుగా చేస్తుంది. దాని కుడి చేతిలో దీర్ఘాయువు ఉంది, దాని ఎడమ చేతిలో ధన ఘనతలు ఉంది. దాని మార్గములన్నీ రమ్యమైన మార్గములు, దాన్ని అవలంబించు వారందరూ జీవవృక్ష మార్గంలో నడుస్తారని లిఖింపబడి ఉంది. జ్ఞానం పొందుకోవడం వలన ఒక విద్యార్థి చదువుతున్న చదువులో మంచి మార్కులతో ఉత్తీర్ణుడు కాగలుగుతాడు. జ్ఞానం పొందుకోవడం వలన ఒక ఇల్లాలు తన ఇంటిని చక్కబెట్టుకోగలుగుతుంది. జ్ఞానం పొందుకోవడం వల్ల ఒక వ్యక్తి ఆ కుటుంబాన్ని మంచిగా పోషించుకోగలుగుతాడు. జ్ఞానం పొందుకోవడం వలన మనం చేసే ప్రతి పనిలో ఆశీర్వాదాన్ని చూడగలుగుతాం. సామెతల గ్రంథం 4వ అధ్యాయము 6వ వచనంలో జ్ఞానమును మనం విడవక ఉండిన యెడల అది మనల్ని రక్షిస్తుందంట. 8వ వచనంలో అది మనల్ని హెచ్చిస్తుంది అని లిఖింపబడి ఉంది. జ్ఞానాన్ని మనం హత్తుకొని జీవిస్తున్నట్లయితే అది మనల్ని హెచ్చిస్తుందంట, అది మనల్ని దీవిస్తుందంట, అది మనకి మంచి పేరును తీసుకుని వస్తుందంట. జ్ఞానమును పొందుకోవడం వలన అనేకమైన ఆశీర్వాదములు ఇక జ్ఞానంలో దాగి ఉన్నాయి. మనందరికీ తెలుసు, దావీదు మహారాజు యొక్క కుమారుడు సొలొమోను. సొలొమోను ఆయన రాజ్యాన్ని పరిపాలించడానికి ముందుగా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. 2వ దినవృత్తాంతములు మొదటి అధ్యాయము 10వ వచనం, 11వ వచనం, 12వ వచనంలో ఈ విధంగా లిఖింపబడి ఉంది. ఏమని అంటే, ప్రభువా నాకు జ్ఞానము దయచేయు, వివేచన దయచేయు అని అతను ప్రార్థన చేశాడు. నాకు ధనం కావాలి, ఘనత కావాలి, మంచి పేరు కావాలి, నేను పరిపాలిస్తున్నంత కాలము నా దేశం మీదకి ఏ ఒక్కరూ రాకుండా నాకు ప్రొటెక్షన్ కావాలని సొలొమోను మహారాజు వెళ్ళి అడగలేడు. కానీ ఆయన ఏమని ప్రార్థన చేశాడంటే జ్ఞానం కావాలని ప్రార్థన చేసినప్పుడు దేవుడు సమస్తాన్ని సొలొమోను మహారాజుకు అనుగ్రహించాడు.
ధనాన్ని దయచేశాడు, జ్ఞానాన్ని దయచేశాడు, నలుదిక్కుల నెమ్మదిని దయచేశాడు. తను బ్రతికున్నంత కాలం ఆ రాజ్యం మీదకి ఎటువంటి యుద్ధాన్ని రాకుండా ఆపగలిగాడు. ఒక రాజు కుమారుడు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించగలిగాడు. ఒక ఫార్మర్ కుమారుడుగా నువ్వున్నా, ఒక వ్యాపారవేత్త కుమార్తెగా నీవున్నా, ఒక పేదింటి ఇంటిలో పుట్టిన కుమార్తెగా నీవున్నట్లయితే నీవు దేవుని సన్నిధికి వెళ్ళగలుగుతున్నావా? ప్రార్థించగలుగుతున్నావా? ఇప్పటి వరకు ఇటువంటి ప్రార్థన నువ్వు చేయలేకపోయినట్లయితే ఇది సమయం, మనం వెళ్ళి ప్రార్థన చేయాలి. నేను చదువులో వెనుకబడిపోతున్నాను బ్రదర్, నేను చదవలేకపోతున్నాను బ్రదర్ అంటారా? దేవుని సన్నిధికి రండి, జ్ఞానాన్ని పొందుకోండి. జ్ఞానం పొందుకోవడం వలన నువ్వు చదువుతున్న చదువులో ఉత్తీర్ణత సాధించగలుగుతావు. ఒక స్టూడెంట్గా ఉన్నావా? స్టూడెంట్గా ఉండి నేను నా చదువు కంప్లీట్ అయింది బ్రదర్, నాకు ఉద్యోగం రావట్లేదు అని మీరు అడుగుతున్నట్లయితే దేవుని జ్ఞానాన్ని పొందుకోండి. దేవుని జ్ఞానాన్ని పొందుకున్నప్పుడు ఏ మార్గాల్లో మీరు అడుగులు వేయాలో దేవుని యొక్క జ్ఞానం మీకు బోధిస్తుంది. కీర్తనల గ్రంథం 25వ అధ్యాయం 12వ వచనంలో ఈ విధంగా లిఖింపబడి ఉంటుంది, యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకోవాల్సిన మార్గాన్ని ఆయన వానికి బోధించును అని. దేవుని యొక్క జ్ఞానం మనం పొందుకున్నప్పుడు దేవుని యొక్క ఆజ్ఞలను మనం గైకొంటాం. తద్వారా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాం. ఆయన మనం చేయవలసిన పనిని, వెళ్ళవలసిన మార్గాన్ని మనకి బోధిస్తాడు. కాబట్టి దేవుని ఇచ్చే జ్ఞానం మనం పొందుకోవడం వలన అనేకమైన ఆశీర్వాదాలు ఇక జ్ఞానంలో దాచబడి ఉన్నవి. ఇవి ఇందులో గుప్తమై ఉన్నవి. మనం దేవుని యొక్క జ్ఞానమును పొందుకొని వేసే ప్రతి అడుగు, చేసే ప్రతి పని దీవించబడాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ దినం దేవుని సన్నిధికి వెళ్దాం. మనం ఉంటున్న మన ఇంటిలోనే, నాలుగు గోడ మధ్యలోనే, మన చుట్టూ ఉన్న అన్ని వైపులా మనకు అన్ని దారులు మూసుకుపోయి ఉండొచ్చు. కానీ ఎప్పుడు టాప్ is open అంటే పరలోకం నుండి యెహోవా చూస్తూ ఉంటాడంట. భూలోకంలో నా నిమిత్తం ఎవరైనా ప్రార్థన చేస్తున్నారా, ఎవరైనా ఆశ కలిగి ఉన్నారా అని. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరచడానికి ఆయన చాలినవాడు. నీలో ఆశ ఉందా నేను ఆశీర్వదించబడాలని? నీలో ఆశ ఉందా నేను దీవించబడాలని? నీలో ఆశ ఉందా నా కుటుంబం కట్టబడాలి అని? నీ ఆశ నెరవేర్చే సమయం దేవుడు త్వరలోనే మీ ముందుకు తీసుకురాబోతున్నాడు. దానికి ముందుగా నువ్వు చేయవలసింది ఏంటంటే దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేయాలి. ఏమని? ప్రభువా నాకు జ్ఞానం దయచేయి. ఆస్తి అంతస్తులు కాదు, దేవుడిచ్చే జ్ఞానమే మనకి ఆస్తిగా అంతస్తుగా ఉన్నప్పుడు దేవుడు పరలోకం నుండి మనల్ని దీవిస్తాడు. ఆ దీవెన పట్టజాలనంత విస్తారమైన తైలముల కంటే విలువైనదిగా ఉంటుంది. కాబట్టి ఈ దినం మనం చేయవలసిన ప్రార్థన, దేవుని సన్నిధికి వెళ్ళి ఉంటున్న మన నివాసంలోనే, నాలుగు గోడల మధ్యలోనే, మన ఇంటిలోనే, మన గృహంలోనే చేయాలి. ఏం చేయాలి బ్రదర్? ప్రార్థన.
ప్రార్థన. దేవుని సన్నిధికి వెళ్ళి మనం ప్రార్థించినట్లయితే ఆకాశమందు ఆసీనుడై ఉన్న దేవుడు మన యొక్క ప్రార్థన వింటాడు. ఆయన శ్రేష్టమైన జ్ఞానాన్ని మనకు అనుగ్రహించడానికి చాలినవాడు. ఈ యొక్క వాక్యం ద్వారా మీరు ఆశీర్వదించబడ్డారని, దీవించబడ్డారని నమ్ముచున్నాను. ఈ దినము నుండి ఈ ప్రార్థన మన జీవితంలో దేవుడు తన జ్ఞానాన్ని అనుగ్రహించేంత వరకు ప్రార్థిస్తూనే ఉండవలసిందిగా కోరుచున్నాను. Thank you.